మిత్రులారా, BRS కు వరుస షాకులు తగులుతున్నాయి. PUTTA MADHU అంటే TELANGANA రాష్ట్ర సమితి TRS ఉన్నప్పుడు, BRS ఉన్నప్పుడు ఉచ్చబోత పెట్రోల్ అయ్యేది మంత్రిలు. ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. సో ఒక హత్య కేసులో ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఆ హత్య కేసు ఏంటంటే VAMAN RAO దంపతులు, అంటే VAMAN RAO వాళ్ళ అడ్వకేట్ దంపతులు గట్టు VAMAN RAO వాళ్ళ భార్య నాగమణి రోడ్డు మీద అతి కిరాతకంగా, మరి మన TELANGANA ప్రభుత్వం, TELANGANA అప్పుడున్న ప్రభుత్వంలో పట్టపగలే మర్డర్లు జరిగేది, హత్యలు కూనీలు పట్టపగలే జరిగేది. ఆ విజువల్స్ కూడా ఒకసారి మీకు నేను చూపిస్తాను మిత్రులారా. సో ఆ హత్య చూసినాక ఆ రోజులలో చాలామంది కూడా ర్యాలీ ర్యాలీలు చేసిండ్రు, న్యాయవాదులు అందరూ కూడా ఏకమైనరు. సో ఆ కేసును CBIకి అప్ప అప్పచెప్పాలని చెప్పిండ్రు. TELANGANA రాష్ట్ర సమితి ఏదైతే ఉన్నదో, BRS ఏదైతే ఉన్నదో, అప్పటి ప్రభుత్వం KCR ప్రభుత్వం ఈ యొక్క పుట్టమధుకు సాయం చేసిందని, ఈ యొక్క హత్య కేసులో పుట్టమధును చేర్చలేదని చెప్పేసి ఈ వామన్ రావుకు సంబంధించిన వాళ్ళ ఫాదర్ కిషన్ రావు ఎవరైతే ఉన్నారో గట్టు కిషన్ రావు, ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించిండు. ఎట్టకేలకు CBI case CBI ఎంక్వైరీ చేయాలి, పాత అంతకుముందు అరెస్ట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు, విచారణ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోవాలి. ఇక పోతే ఇంకెవరి మీద నేను ఆరోపణలు ఉంటే వాళ్ళని అరెస్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్పింది. ఆ హత్య అనేది ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఒకటి రోజున ఆ హత్య జరిగింది మిత్రులారా. సో మరొకసారి ఆ హత్య జరిగిన తీరేంటిది అనేది ఒక్కసారి మనం వీడియో చూద్దాం. ఇక BRS BRS అనేటోళ్ళకు చెప్తానా, ఇక నానబెట్టి చెప్పు నానబెట్టి చంపాలి, గిసోంటి హత్యలు జరిగేది BRS ప్రభుత్వంలో. ఇంక ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇది నేనేం తక్కువ నాన్నట్టు ఆ ఖజానా జ్యువెలర్లా తుపాకులు అందుకొని కాల్చుకుంటూ పోయి దొంగతనం చేసే పరిస్థితి పట్టపగలే. అటువంటి పరిస్థితులు మరి మనం చూస్తాను. లా అండ్ ఆర్డర్ ఎక్కడ పోయింది? రౌడీలను గూండాలను ఎంకరేజ్ చేస్తే ఇటువంటి మర్డర్లు జరుగుతాయి. సో మొత్తానికైతే పుట్టమధుకు ఉచ్చు బిగుస్తాదని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో పుట్టపదు మీద PUTTA MADHU మీద విచారణ, CBI విచారణ జరిగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సో VAMAN RAO దంపతుల కేసును CBIకి అప్పచెప్పింది సుప్రీంకోర్టు. చాలా సంచలన నిర్ణయం తీసుకుంది. ఒక్కసారి ఆ మర్డర్ జరిగిన తీరు చూస్తేనైతే ఇగో చూడండి, ఇంతమంది ఉన్నారు మిత్రులారా, చూడండి. సో ఇక చూడండి, కత్తులతో వేట కొడవలతో నరుకుతారు చూడండి. ఎంత దారుణం అంటే ఆడ రెండు బస్సులు ఉన్నాయి, వెహికల్స్ పోతున్నాయి, ఎవరు కూడా ఆపేటోళ్ళు లేరు, ఎవరు ఆపేటోళ్ళు లేరు. ఇంత దారుణంగా అంటే గొడ్లను నరికినట్టు నరుకుతారు. అంటే అప్పుడున్న ప్రభుత్వంలో ఏంటంటే BRS ప్రభుత్వం కాబట్టి PUTTA MADHU BRS కు సంబంధించిన వ్యక్తి, ఆయనే మాజీ ఎమ్మెల్యే, BRS నుండి ఎమ్మెల్యే అయ్యిండు. సో కాబట్టి పుట్టమధును కాపాడే ప్రయత్నం చేసింది అప్పటి ప్రభుత్వం అని చెప్పేసి VAMAN RAO తండ్రి కిషన్ రావు ఏంటంటే సుప్రీంకోర్టు పోయిండు. సో అప్పుడు TELANGANA ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం BRS ప్రభుత్వం కాబట్టి అప్పుడు ఫైట్ చేసింది, CBIకి అక్కర్లేదు, మేము చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎంక్వైరీ చేసినాము, దీంట్లో PUTTA MADHU లేడు, ఉన్నోళ్ళని అరెస్ట్ చేసినామని చెప్పి చెప్పింది. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారడంతో ఏంటంటే VAMAN RAO దంపతులు మరి పైనుంచి చూస్తున్నారు కావచ్చు, కిషన్ రావు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తండ్రి ఆయన కలిసి వచ్చింది. సో ఎట్టకేలకు కేసును CBIకి అప్పచెప్పారు. CBI చేతుల VAMAN RAO దంపతుల హత్య కేసు ఉన్నది మిత్రులారా. ఇక చూడండి, ఇక నరికిన తర్వాత ఏంటంటే ఆయన కింద పడిపోయిండు. కింద పడిపోయిన తర్వాత ఆ కారును కూడా అక్కడి నుంచి తీసుకుపోయారు. చూడండి, కారును నల్ల కారులో వచ్చిండ్రు. సో మరి ఈ హత్య కేసుకు సంబంధించి VAMAN RAO చికిత్స పొందుతూ చనిపోయిండు. సో ఎప్పుడైతే ఆయన హాస్పిటల్ పోయిండో మరణ వాంగ్మూలం అనేది తీసుకున్నారు. ఆ మరణ వాంగ్మూలంలో PUTTA MADHU పేరున్నదని చెప్పేసి కూడా వార్తలు వచ్చినాయి. సో ఆ వాంగ్మూలం కరెక్ట్ కాదు, అది రికార్డు ఏదో డబ్బింగ్ చేసింది అని చెప్పేసి ఈ ప్రభుత్వం తరపున అంతకుముందున్న న్యాయవాదులు మాట్లాడినరు గత ప్రభుత్వంలో. కానీ ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ ఏం చెప్తా ఉన్నదంటే ఆ రికార్డు, ఆ వాయిస్ అనేది వామన్ రావుదే అని చెప్పేసి ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ వచ్చింది. సో మరి ఈ పరిణామాల మధ్య ఖచ్చితంగా పుట్టమధును CBI అరెస్ట్ చేసే అవకాశాలు చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. మరి ప్రభుత్వం మాదే, మేము మర్డర్లు చేస్తాం, రేపులు చేస్తాం, ఎవరి భూములు పడితే వాని భూములు లాగులు లాక్కుంటాం, ఎవరిని పడితే వాళ్ళని బెదిరిస్తామని విర్రవీగటోళ్లకు ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు అనేది ఒక చెంపపెట్టు అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో పట్ల ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.